హాయ్ ఫ్రెండ్స్, DSC అభ్యర్థుల ఆవేదన ఇక్కడ ప్రభుత్వానికి పట్టదా? సో చాలామంది అభ్యర్థులు దయచేసి మీరు జాగ్రత్తగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు తారీఖు ఎంతండి? మే నెల ఒకటవ తారీఖు, మే ఒకటి. మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా అభ్యర్థులు దయచేసి ప్రభుత్వానికి ఈ లేఖ రాష్ట్రంలో అందరూనండి, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య, మీరు అర్థం చేసుకోండి, DYFI వాళ్ళు ఎంత అద్భుతంగా స్పందిస్తూ, మరి కార్యదర్శి రామన్న గారు, అలాగే వీళ్ళు చేస్తున్నటువంటి నిర్విరామ కృషి రాము గారు అలాగే రామన్న గారు, నిజంగా ప్రతి ఒక్కరూ కూడా హర్షించదగినటువంటి విషయమే. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఎందుకంటే చాలా ఇక్కడ వారి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి పోరాటాలు ఎందుకు చేస్తారండి? ఊరికనే పని పాట లేకుండా వాళ్ళు వచ్చి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళందరినీ వదిలేసి వచ్చేసి చేయరు కదా. వీళ్ళు నిరుద్యోగుల తరపున మేము నిలబడుతున్నాం, నిరుద్యోగుల తరపున మేము అడుగుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థులకు న్యాయం జరగాలి, అభ్యర్థుల తరపున ఖచ్చితంగా సో మేము నిలబడుతున్నాం అని ప్రభుత్వానికి ఎంత స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పటికీ అభ్యర్థులకి కొంతమంది ఉంటారండి. మనం నేను ఇంతకు ముందు కూడా చక్కగా చెప్పాను, అన్ని విషయాలు చెప్పాను. ప్రభుత్వానికి చేరవేస్తుంటే, ప్రభుత్వానికి వెళ్తుంటే కొన్ని దుష్ట శక్తులు ఇలా బ్యాడ్ కామెంట్ రూపంలో నాకు పెడుతున్నారు, అలాగే DYFI ఆధ్వర్యంలో చేస్తుంటే వారిని కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రి గారికి DYFI రాష్ట్ర కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిరుద్యోగులు సుదీర్ఘకాలం పాటు ఇక్కడ పోరాడి సాధించుకున్న మెగా DSC నోటిఫికేషన్కు సంబంధించి కొన్ని విషయాలు మీ దృష్టికి తెస్తున్నాం. అందరికీ సమన్యాయం జరిగేలా ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఉండేందుకు DSC పరీక్షలో ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలని కోరుతున్నాం. నార్మలైజేషన్ వలన DSC అభ్యర్థులు భయాందోళనకు, గందరగోళానికి గురవుతున్నారు. తక్షణమే తమరు స్పందించి ఒక జిల్లాకు ఒకే పేపర్ ఉండేలా చూడాలని కోరుతున్నాం. DSC నోటిఫికేషన్ రెగ్యులర్ లేనందున అభ్యర్థుల వయోపరిమితి నలభై ఏడుకు పెంచాలని కోరుతున్నాం. దీనివల్ల అందరికీ అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది. సిలబస్ విస్తృతంగా ఉన్నటువంటి రీత్యా DSC అభ్యర్థులు చదువుకోవడానికి తగిన సమయం ఇవ్వాలని అభ్యర్థులు కోరుతున్నారు. నోటిఫికేషన్ నాటి నుంచి కనీసం తొంభై రోజులైనా ప్రిపరేషన్కు ఇవ్వాలని తమరి దృష్టికి తెస్తున్నాం. DSC అప్లై చేసుకోవడానికి అనేక సాంకేతిక సమస్యలు వస్తున్నాయి. వాటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం కృషి చేయాలని కోరుతున్నారు. సో ఇక్కడ అభ్యర్థులందరికీ, ఎందుకంటే మీరు ఆలోచించండి, ఒకవైపున ఎంతలాగండి పేపర్ కోసం కదా. సో పేపర్ పెట్టాలని ఇప్పుడు నష్టపోయేది నువ్వే, నీకు ఈ విషయం తెలియదు. నీకు రేపు పొద్దున్న మార్కులు వచ్చేసినాయి వంద మార్కులకి నాకు ఎంత, ఎనభై మార్కులకి DSC నేను రాసిన DSC ఎనభై మార్కులకి వెయిటేజ్తో కలిపి ఎంత వచ్చేసినాయి నువ్వు అనుకుంటున్నావు. కానీ రేపు నీకు ఉద్యోగం రావట్లే, ఎందుకంటే నార్మలైజేషన్లో నీ పోస్ట్ అనేది వేరోడికి వెళ్ళిపోతుంది, నీకు బుర్ర ఉండట్లా. ఇక్కడ అభ్యర్థులు నలభై ఏడు సంవత్సరాలకు వయోపరిమితి పెంచాలి, లేదంటే దీంట్లో న్యాయపరమైన సమస్య ఉందండి. చాలామందికి ఈ అభ్యర్థులకి చాలామందికి తెలియట్లే, ఎందుకంటే గతంలో అప్లై చేసి వాళ్ళ ఫీజులు కట్టేసి ప్రస్తుతం వీళ్ళకి వయోపరిమితి లేదు. మరి అలాంటి వాళ్ళందరూ ఏంటి ఇప్పుడు ప్రస్తుతం అయితే సో వీరికి ప్రభుత్వం అవకాశం కల్పించకపోతే ఖచ్చితంగా అయితే కనుక వీరు, నేను చెబుతున్నాను మిత్రులారా, కోర్టుకి అయితే ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకంటే ఇందులో న్యాయపరమైన సమస్య ఉన్నది. అది కావాలనుకుంటే దయచేసి మీరు అందరూ కూడా మీరు అడగొచ్చండి మిత్రులారా, దయచేసి, ఓకేనా. సో ఇక్కడ అభ్యర్థుల తరపున ఎంతలాగా మేము అడుగుతున్నాము, అభ్యర్థుల తరపున అంతలాగా మేము చెబుతూ ఉన్నామంటే ఇంకా మీరు కొంతమంది కొన్ని రకరకాలుగా మీరు మాట్లాడుకోవటం ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి బాధ. ఇది నా బాధ కాదు, ఇక్కడ DSC సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థుల బాధ. కొంతమంది బుర్ర తక్కువ వాళ్ళందరూ కామెంట్లు పెడుతున్నారు, ఈరోజు కోర్టు నుంచి వచ్చింది బాబు అంటే కనుక నమ్మట్లేదు. సో మీరు ప్రూఫ్ ఎట్టండి సార్, ప్రూఫ్ ఎట్టండి సార్ అంటున్నారు. అక్కడ చూడండి, ఇక్కడ ఏంటి నోటీసు స్టే, అర్థమైందా? So honourable the chief justice. So ఇది ఇదేదో నేను ఇచ్చింది కాదు, అక్కడ కేసు నంబర్ తాలూకు ఉంది, సో కోర్టు నేమ్ ఉంది, మీకు ఇవంతా ఇవంతా కూడా ఏదో సరదాగా పెట్టింది కాదు కదా, అర్థమైందా? So notice stay. So మీరు నెక్స్ట్ హీరింగ్ ఎప్పుడండి? జూలై ముప్పై ఒకటి. ఎప్పుడు? జూలై ముప్పై ఒకటి. అంటే ఈరోజు ఇక్కడ టీచర్స్ బదిలీల పదోన్నతుల చట్టానికి వచ్చినటువంటి ఆటంకం, దీని గురించి పూర్తి స్థాయిగా అయితే కనుక మనకి రేపు అసలు ఆ స్టే ఇచ్చింది దాంట్లోనూ దేనికి సంబంధించింది, ఈ ఫిజికల్ ఛాలెంజ్డ్ యొక్క పర్సన్స్ అందరికైనా లేదంటే మొత్తం చట్టానికి అంతటికైనా కేవలం వారికి మట్టికైనా అన్నది కూడా మీకు తెలుస్తుంది. సో అంటే ఈ ఈ విషయం గురించి పూర్తి స్థాయిగా మన వాళ్ళందరికీ అర్థం చేసుకోవట్లేదంటే ఒక రకమైనటువంటి బాధేనండి మొదటిగా. దయచేసి అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి. మరొకటి ఏంటంటే తొంభై రోజులు తొంభై రోజులు అని అంటా ఉన్నాం కదా. సో చాలామంది అభ్యర్థులకి సరదాగానో జోక్గానో అనుకున్నారు. చూడండి, రెండు వేల ఎనిమిది DSC నోటిఫికేషన్ ఎప్పుడు, ఎన్ని రోజులు సమయం ఇచ్చారు? నూట ఇరవై. రెండు వేల పన్నెండులో DSC వచ్చింది, ఎన్ని రోజులు సమయం ఇచ్చారండి? ఆల్మోస్ట్ ఇక్కడ నోటిఫికేషన్ అయ్యేటప్పటికి రెండు వందల తొమ్మిది రోజులు. రెండు వేల పద్నాలుగు అండి, రెండు వేల పద్నాలుగులో నూట డెబ్బై రోజులు పడింది. రెండు వేల పద్దెనిమిదిలోకి వచ్చేప్పటికి ఎనభై నాలుగు రోజులు పడింది. అంటే మీకు ఇక్కడ గ్యాప్ చూసుకున్న రెండు వేల ఎనిమిదికి రెండు వేల పన్నెండుకి నాలుగు సంవత్సరాలు, రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగుకి రెండు సంవత్సరాలు, రెండు వేల పన్నెండు పద్నాలుగు నుంచి పద్దెనిమిదికి మళ్ళీ మీరు చూడండి అక్కడ మీకు నాలుగు సంవత్సరాలు. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదుకి ఎంత గ్యాప్ వచ్చింది అంటే అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు. సో ఇక్కడ ప్రిపరేషన్ విషయంలో కూడా ఎంతగా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాలు చెప్తే కొందరికేమో నెగిటివ్, వీళ్ళు బుద్ధి లేనటువంటి వాళ్ళు ఉన్నారండి చాలామంది. పూర్తి స్థాయిగా తెలియక చాలామంది రకరకాలుగా బ్యాడ్ కామెంట్లు. వీళ్ళు మీరు అనుకుంటున్నారండి మిత్రులారా, వీళ్ళు ఒరిజినల్గా DSC అభ్యర్థులు కాదు, కొన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు. ఎందుకంటే నేను మార్నింగ్ చాలా స్పష్టంగా కూడా చెప్పాను, కొంతమంది కోచింగ్ సెంటర్స్ వాళ్ళు, ఆన్లైన్ వాళ్ళు, సో ఇలాగ కొంతమంది కావాలని నెగిటివ్గా పెడుతున్నారు. నిజంగా DSC అభ్యర్థులు అయితే వాళ్ళు జాబ్ ఎప్పుడు రావా, మేము ఎప్పుడు రాసినా కానీ జాబ్ వస్తుంది అనుకున్నటువంటి అభ్యర్థులు అయితే కొందరు ఉన్నారండి. సో కొంతమంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, మరి కొంతమంది ఫేక్గా ఇలాగ నెగిటివ్గా పెట్టే అటు అమ్మాయిలు ఉన్నారు, ఇటు అబ్బాయిలు కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు రావండి. నేను చెప్తున్నా, అసలు వచ్చే బ్యాచే కాదు వీళ్ళు, వేస్ట్ క్యాండిడేట్లు.